Hi friends, welcome to Taruni Lokam. ఈరోజు శారీస్ ఏంటంటే దసరా నవరాత్రులు స్పెషల్ అండి. ఆఫర్లో ఇస్తున్నాను, మంచి ఆఫర్ అండి. మంచి శారీస్, డైలీ వేర్ శారీస్ అండి, అసలు మిస్ అవ్వద్దు. క్రేప్ తెలుసు కదండి, క్రేప్ శారీస్ ఇలాగ ఈ డిజైన్లో కట్టుకుంటే ఇలా ఉంటుందండి. విత్ బ్లౌజ్ శారీస్ చూపిస్తాను, ఒక్కసారి ఓపెన్ చేస్తానండి. చాలా బాగుందండి క్లాత్, స్మూత్గా ఉంటుంది కదా క్రేపు, డైలీ వేర్కి చాలా స్మూత్గా బాగుంటుందండి. ఇది బ్లౌజు, ఇది బ్లౌజ్ అండి. ఇదంతా శారీ అండి. పళ్ళు పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. కలర్స్ వేరు కానీ ఇంక ప్రతి శారీ ఇలాగే ఉంటుందండి. చాలా స్మూత్గా ఉంటుందండి క్లాత్, క్రేప్ క్లాత్ తెలుసు కదా. డైలీ వేర్కి చక్కగా వాషబుల్, ఎన్నిసార్లు ఉతుక్కున్నా బాగుంటుందండి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మంచి డిజైన్ వచ్చిందండి, మంచి డిజైన్ వచ్చి బాగా వచ్చిందండి. ఇది స్కై బ్లూ అండి. అంచు డిజైన్లోనే బ్లౌజ్ డిజైన్ వచ్చి చాలా బాగుందండి చూడండి. ఈ కలర్ కావాలంటే ఈ కలర్ తీసుకోండి, బాగా ఆఫర్ అండి, తక్కువ రేట్లో పెడుతున్నాను. ఇది పింక్ అండి. మినిమం టూ తీసుకోవాలండి శారీసు. ఎల్లో, ఇది లక్స్ లక్స్ బ్లూ అండి, చాలా బాగుంది. ఇది లక్స్ గ్రీను, కనకాంబరం కలర్ అండి, ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ ఇలాగా వస్తుందండి దీనికి కూడా. వీటి కాస్ట్ కూడా చెప్తున్నానండి, మీకు వీడియో చివరి దాకా చూడట్లేదండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి షేర్ చేయండి అండి, కామెంట్ పెట్టండి. వీటి కాస్ట్ వన్ డబల్ నైన్ అండి, మీకు ఎక్కడా ఇంత తక్కువకు రావు. విత్ బ్లౌజు శారీసు చక్కగా ఆరు మీటర్ల పైన ఉంటుంది. విత్ బ్లౌజు ఫ్రెష్ శారీస్ అండి, ఎక్కడా రావు ఇంత తక్కువ రేటుకి. వన్ డబల్ నైన్ అండి, ప్లస్ షిప్పింగ్ అండి. మీకు టూ శారీస్ తీసుకుంటే ఒకే షిప్పింగ్లో వస్తాయండి. సిక్స్టీ రూపీస్కే రెండు చీరలు వస్తాయండి. ఇంకో డిజైన్ డిజైన్ కూడా ఉందండి.
మీకు ఈ డిజైన్ ఒకటైనా తీసుకోవచ్చండి, ఆ డిజైన్ ఒకటి తీసుకోవచ్చండి. ఇందులో ఒకటి ఇందులో ఒకటైనా తీసుకోవచ్చండి. ఇది డిజైన్ వేరండి. ఇది ఫ్లవర్ డిజైను, ఇదేమో లీవ్స్ డిజైన్ అండి. ఇది అంచుకి ఎలా వస్తుందో బ్లౌజ్ పీస్ అలాగ వచ్చిద్దండి. ఇదిగండి ఇలా వస్తుంది బ్లౌజు డిజైను, ఇలా డిజైన్ వచ్చిద్దండి. ఇది డైలీ వేర్కి మాత్రం చాలా బాగుంటాయండి, స్మూత్గా. వన్ డబల్ నైన్కి ఈ శారీస్ ఎక్కడా రావండి. అన్ని కలర్స్ ఉన్నాయండి. ఏ కలర్ కావాలంటే ఆ కలరు వాట్సాప్ తీసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ పంపించండి. స్క్రీన్ మీద నెంబర్ వస్తుందండి. గ్రీన్ అండి, గ్రీన్ చూడండి ఎంత బాగుందో. బ్లూ అండి. One double nine plus shipping అండి. చాలా తక్కువ రేట్ అండి. లైక్ చేసి షేర్ చేయండి అండి. ఇది ఇందులో ఇలాగ వస్తుందండి. మీకు ఏ డిజైన్ కావాలన్నా తీసుకోవచ్చండి. ఇది కావాలంటే ఈ స్కై బ్లూ ఇలా తీసుకోండి స్క్రీన్ షాట్. అంతేనండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.